Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel Biology it's simple now. Dear students, మనం ఈరోజు ఒక క్వశ్చన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి ఈ ప్రశ్న యాక్చువల్గా ఎక్కడి నుంచి వచ్చిందంటే 9th class biology text book నుంచి డైరెక్ట్గా ఇచ్చినటువంటి లైన్ ఈ క్వశ్చన్. మరి ఈ క్వశ్చన్ని మనం సాల్వ్ చేయాలనుకునేటప్పుడు చూడండి, మీకు చాలాసార్లు చెప్పాను, ప్రతి క్వశ్చన్ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి క్వశ్చన్ కూడా మనకి పూర్తి స్థాయిలో మనకి NCERT నుంచే వస్తాయి. అది మైండ్లో మీకు బాగా నాటుకుపోవాలి, ఇంకా అర్థమైందా? పూర్తిగా NCERT నుంచే వస్తాయి కాబట్టి మీరు ఇంకా రెండో థాట్ అనేది పెట్టుకోవద్దు, అర్థమవుతుందా? అయితే ఈ క్వశ్చన్ ఒకసారి మనం తీసుకుంటే కనుక 9th class నుంచి ఇవ్వడం జరిగింది. ఏంటిది అనేది ఒకసారి క్వశ్చన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? ఏంటంట స్ట్రైప్డ్ మజిల్ ఫైబర్స్. చూడండి, స్ట్రైప్డ్ మజిల్స్ ఫైబర్స్ are అని చెప్పి అంటా ఉన్నాడు. అంటే ఏంటంటే స్ట్రైప్డ్ చారాయుత కండరాలు అనునవి ఏవైతే ఉన్నాయో, ఓకేనా, చారాయుత కండరాలు అనునవి ఏవైతే ఉన్నాయో అవి ఏంటి అని అడుగుతున్నాడు. ఆప్షన్ ఏమంటాడు, ఈ కండరాల్లో ఒక కేంద్రకం ఉంటుంది అంటాడు, రెండవది రెండు కేంద్రకాలు అంటాడు, మూడోది మెనీ అనేక కేంద్రకాలు అంటాడు, నాలుగోది నన్ ఆఫ్ the above అని అంటాడు. ఇలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు 9వ తరగతి టెక్స్ట్ బుక్ నుంచి. ఇది నేను ఓన్ గా ఇచ్చిన క్వశ్చన్ కాదు, మీ దగ్గర కూడా ప్రీవియస్ పేపర్స్ చెక్ చేసుకోండి. అయితే ఈ క్వశ్చన్ ఎప్పుడు ఇచ్చారంటే RRB group D 5/12/2020లో ఇచ్చినటువంటి ప్రశ్న, ఓకేనా? 2020లో ఇచ్చినటువంటి ప్రశ్న ఇది. షిఫ్ట్ 3లో అడిగినటువంటి ప్రశ్న, ఓకేనా? మరి షిఫ్ట్ 3లో అడిగాడు. ఇలాంటి ప్రశ్నలకు డైరెక్ట్ గా టెక్స్ట్ బుక్ లైన్, నేను ఒక మాట చెప్తాను గుర్తుపెట్టుకోండి, టెక్స్ట్ బుక్ ని చదవడం అంటే line to line, line to line underline చేసుకుని వెళ్ళిపోవడం కాదు. ప్రతి ఒక్క లైన్ నుంచి బిట్స్ ని మనం ఎక్స్ప్లోర్ చేసుకోగలగాలి. ఇదంతా ఎలా వస్తుందంటే ఆన్లైన్ క్లాసెస్ వినడం వల్ల కానీ, లేకపోతే టెక్స్ట్ బుక్స్ బాగా చదవడం కానీ. ఆన్లైన్ క్లాసెస్ విని టెక్స్ట్ బుక్ చదువుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి, ఇంకా ఎక్స్ట్రాడినరీ మంచి రిజల్ట్స్ వస్తాయి. దానికి మనం ఏంటంటే తరోగా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో 2020లో ఒక రైల్వే సారీ 2019 గ్రూప్ డికి సంబంధించి ఒక పేపర్ నేను చూస్తే కనుక ఒక పేపర్లో 6 బయాలజీ క్వశ్చన్లు ఇచ్చాడు, ఓకేనా? యాక్చువల్గా ఇంతే, వీటి యొక్క రేషియో దాదాపుగా 6 నుంచి 9 క్వశ్చన్స్. మరి 6 బయాలజీ క్వశ్చన్లు ఇస్తే చాలా మంది అంటే ఏం చేస్తారంటే ఆల్ కాంపిటేటివ్ మెటీరియల్ చదివే అభ్యర్థులు అయితే ఆ మార్కెట్లో దొరికిన పుస్తకాలు చూస్తే 2 ప్రశ్నలకు సమాధానం మాత్రం అందులో ఉంది. కానీ NCERT తీసుకుంటే 6 out of 6 questions అనేవి NCERT నుంచి ఇవ్వడం జరిగింది. ఇది ఖచ్చితం, అక్షరాల సత్యం ఇది. మరి అలాంటిది ఈ ప్రశ్న, ఓకేనా? ఈ ప్రశ్న సంబంధించి ఒకసారి చూద్దాం. యాక్చువల్గా మన శరీరంలో కండరాలు అనేటివి మనకు ఉంటాయమ్మా, ఓకేనా? కండరాలు అంటే మజిల్స్ అంటారు. ఈ మజిల్స్ యొక్క అధ్యయనాన్ని, ఓకేనా, మజిల్స్ యొక్క అధ్యయనాన్ని మయోలజీ అని చెప్పి అంటారు. దాన్ని కండరాల గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటారు అంటే కైనేసియాలజీ అంటారు. కండరాలు కదలడానికి ఉన్నటువంటి కావాల్సినటువంటి ప్రోటీన్స్ ఏంటంటే యాక్టిన్ మరియు మయోసిన్ అని చెప్పేసి మనం పిలుస్తాము. యాక్టిన్ మరియు మయోసిన్. కండరాలు కదలికలకు సంబంధించి ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చారండి. దాన్ని స్లైడింగ్ ఫిలమెంట్ థియరీ అంటారు. ఒక కండరాలు కదలికలకు సంబంధించి ఒక సిద్ధాంతం తీసుకొని రావడం జరిగింది. అదేంటంటే స్లైడింగ్ ఫిలమెంట్ థియరీ. దీన్ని హక్స్లే అని పిలుస్తున్నటువంటి శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగిందమ్మా. మరి ఈ బిట్కి సంబంధించి చూద్దామా ఏంటో. ఇక్కడ మజిల్స్ అనేటివి కండరాలు మీకు కనిపించకపోతే ఇక్కడ జూమ్ చేసుకోండి. యాక్చువల్గా ఇది రెజల్యూషన్ అనేది మీకు బాగా కనిపిస్తుందేమో అని అనుకున్నా. సో ప్లేస్ లేక ఇంత తక్కువ కనబడుతుంది, జూమ్ చేసుకున్నాను, లేదా నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా ఎలాగో. ఓకేనా? చూడండి, దీని ఎక్స్ప్లెనేషన్ తీసుకుందాం ఏంటిదో. ఒక కండరాల గురించి. మజిల్స్ are also చూడండి, muscles are also called skeletal muscles as they are mostly attached to bones and help in the body movement. ఈ కండరాలు అనేటివి ఏవైతే ఉన్నాయో, కండరాలు అనేవి దేనికి ఉపయోగపడతాయి అంటే శరీరంలో కదలికలకు అనేవి ఉపయోగపడతాయి. కండరాలు అనేటివి ఏవైతే ఉన్నాయో శరీరంలో కదలికలకు ఉపయోగపడతా ఉంటాయి. అయితే ఈ కండరాలను మనం చూడండి, ఇక్కడ కనిపిస్తుంది ABC మూడు డయాగ్రామ్స్ ఉన్నాయి. ఒకటోది ఏంటంటే స్ట్రైటెడ్ మజిల్ అంటారు, దీన్ని స్ట్రైటెడ్ మజిల్ అని చెప్పేసి అంటారు. ఓకేనా? రెండోది వచ్చేసరికి స్మూత్ మజిల్, నునుపు కండరం అంటారు. మూడోది వచ్చేసరికి కార్డియాక్ మజిల్, హార్దిక కండరం అంటారు. అంటే స్ట్రైటెడ్ మజిల్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో మనకి చూడండి ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా, దీని మీద లైన్స్ ల గీతల్లా కనబడతా ఉన్నాయి. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడికి వచ్చేసరికి గీతల్లా లేకుండా చుక్క చుక్కలు కనిపిస్తాయి. ఇక్కడ చూస్తే స్ట్రైట్ కనబడతా ఉన్నాయి. ఏంటిదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మజిల్స్ అనేవి జనరల్ గా ఈ చూడండి అమ్మా, ఈ మజిల్స్ అనేవి రెండు రకాలు. మొదటిది ఏంటంటే అస్థి కండరాలు అంటారు, అస్థి కండరాలు లేదా స్కెల్టల్ మజిల్స్ అంటారు. ఈ స్కెల్టల్ మజిల్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఎముకలు తత్తుకొని ఉంటాయి అన్నమాట. మరి కండరాలను చూడండి, చారాయుత కండరాలు, ఇవి గీతల్లా ఉంటాయి, వాటిని స్ట్రైప్స్ అని చెప్పి అంటారు. అంటే స్ట్రైప్స్ కి సంబంధించిన మజిలే కదా ఇక్కడ స్ట్రైప్డ్ మజిల్ అంటే చారాయుత. మరి చారలు ఉన్నాయా లేదా మజిల్లోని? మొదటి డయాగ్రామ్ లో చారలు ఉన్నాయా లేదా, గీతలు ఉన్నాయి కదా, ఇలాగా చారాయుత కండరాలు అన్నారు. మరి చారాయుత కండరాల్లోకి వచ్చేసరికి మైక్రోస్కోప్ లో పెట్టి చూస్తే ఇవి లైట్ బ్యాండ్స్, ఒక లైట్ బ్యాండ్ డార్క్ బ్యాండ్, ఓకేనా? అంటే లైట్ అండ్ డార్క్ ఇలా చారలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. లైట్ బ్యాండ్ డార్క్ బ్యాండ్, లేదా వాటిని చారలు అండ్ స్ట్రయేషన్స్ అంటారు. ఎప్పుడు when stained appropriately, stained అంటే ఏంటంటే కొన్ని రకాల రసాయనాలు వేసి, ఓకేనా, దాన్ని రంజనం చేయాలి. రంజకం చేస్తే కనుక మనకి లైట్ అండ్ డార్క్ బ్యాండ్స్ అనేవి ఈ ఇక్కడ ఉన్నటువంటి కండరాలు కనిపిస్తాయి. As a result they are called striated muscles. అమ్మా ఈ రంజకం చేసిన తర్వాత, రంజనం చేసిన తర్వాత ఈ కండరాలు, రంజనం అంటే ఏం లేదమ్మా, సాఫ్రనిన్ అనే రసాయనము ఈ కణాల మీద వేస్తే క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. ఒక రంజనం చేసిన తర్వాత క్లియర్ గా కనిపిస్తా ఉంటాయి, చారల్లా కనిపిస్తాయి. అలా కనిపించే కండరాలు ఏవైతే ఉన్నాయో అవే స్ట్రైటెడ్ మజిల్స్ అన్నాడు. The cells of this tissue are long. అయితే ఇంపార్టెంట్ బిట్, చారాయుత కండరాలకు సంబంధించిన కణాలు అనేటివి ఏవైతే ఉన్నాయో కణాలు అనేటివి పొడవుగా ఉంటాయి. కణాలు ఎలా ఉంటాయి నాన్న? కణాలు అనేవి పొడవుగా ఉంటాయి. అదే విధంగా చారాయుతమైనవి, ఒక చారలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి.
అండ్ సిలిండ్రికల్ గా కూడా ఉంటాయి. అండ్ అన్బ్రాంచ్, ఓకేనా, శాఖాయుతంగా ఉండవు. అదే విధంగా మల్టీ న్యూక్లియేట్ అంటే హ్యావింగ్ మెనీ న్యూక్లియై అన్నాడు. మల్టీ న్యూక్లియర్ అంటే ఏంటి? అధికంగా కేంద్రకాలు అనేవి కలిగి ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆప్షన్స్ వద్దామా? మెనీ న్యూక్లియేట్ అనేది ఆప్షన్ ఉంది కదా, సో డైరెక్ట్ ఆన్సర్ కదా ఇది. మెనీ న్యూక్లియై అనేది ఇక్కడ మనకి డైరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూసారా, ఇక్కడికి వచ్చేసరికి మనకి 9th class లో డైరెక్ట్ గా ఈ పారాగ్రాఫ్ లోనే ఆన్సర్ అనేది కనిపిస్తుంది. ఇలా అన్ని క్వశ్చన్స్ కూడా క్లీన్ అండ్ క్లియర్ గా మీకు ఆన్సర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అర్థమైందా? సో మిగతా కండరాల గురించి మరొక వీడియోలో మనం మాట్లాడదాం. ఓకే, మిగతా కండరాలు క్లియర్ గా కండరాల గురించి చదువుకుందాం. ఓకేనా, రైట్. అయితే చూడండి అమ్మా, ఇక్కడ ఈ కండరాల కదలికలకు ఉపయోగపడతాయి అన్నాం. మరి ఇలాంటి కండరాలు అనేటివి ఏవైతే వాలంటరీ ఉంటాయి, ఇన్వాలంటరీ ఉంటాయి. ఓకేనా, వాటికి సంబంధించిన అంశాలన్నీ తెలుసుకుందాం. కాబట్టి చూడండి, ఇక్కడ రైల్వే ఎగ్జామ్స్కి వచ్చేసరికి రైల్వే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు పూర్తి స్థాయిలో నమ్మి పని చేయడం అనేది ఇంపార్టెంట్. నేను ఒకటే చెప్తా, మీరు NCERT చదవండి, మీ ఉద్యోగం ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఈ సైన్స్కి వచ్చేసరికి లూసెంట్ పుస్తకం లేకపోతే హైటెక్ విజయరాశి ఇంకోటి ఇంకోటి ఏం అవసరం లేదు. సైన్స్కి వచ్చేసరికి NCERT పుస్తకాలు క్లియర్గా చదువుకోండి. ఆ NCERT పుస్తకాలు అంటే ఏపీ పుస్తకాలు ఇవి చదువుకుంటే చాలు. అసలు మాతో ఇవి కుదరవు సార్ అంటే 500 రూపాయలకు మనం ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ NCERT క్లాసులు ఇస్తున్నాం. ఓన్లీ బయాలజీ అయితే కనుక కేవలం 100 రూపీస్కి మాత్రం మనం అందించడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే కనుక మీరు పూర్తి స్థాయిలో ఈ క్లాసెస్ తీసుకుని ప్రిపేర్ అయ్యి దాదాపుగా 70,000కు పైగా బిట్స్ ఉన్నాయి, టెస్టులు ఉన్నాయి, ఆ టెస్టులు రాసుకోవచ్చు అనమాట. సో అట్లా మీరు ప్రిపేర్ అవుతా ఉంటే సరిపోద్ది. అదేవిధంగా బయాలజీ మెటీరియల్ మీకు ఏ రోజుకి ఆ రోజు గ్రూప్స్ లోని స్టేటస్ పెడతా ఉన్నా, గ్రూప్ లో మెటీరియల్ ఎంతవరకు వచ్చింది ఏంటి what is what status update చేస్తా ఉన్నాను. అండ్ మీకు చెప్పిన విధంగానే మోస్ట్లీ సెప్టెంబర్ 25కి అందించే ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే మెటీరియల్ అనేసరికి చూసి రాసే మెటీరియల్ కాదు కదా, మనం ఓన్గా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. నేను కూడా టెక్స్ట్ బుక్స్ అన్ని ముందు పెట్టుకొని చదువుకుంటా ఈ రైల్వేకి కావాల్సిన పాయింట్ ఏదైతే అవసరమో అవే రాస్తున్నాను, అంతే తప్ప జీర్ణ వ్యవస్థ అనేసరికి 10 పేజీలు నోట్స్ రాయొచ్చు, 10 పేజీలు నేను రాయను, 2 పేజీలే బిట్ వైజ్ రాసుకుంటూ వెళ్తా. ఒక జీర్ణ వ్యవస్థ ఉందనుకోండి, జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ని ఆ లెసన్ కి లింక్ చేసుకుంటూ bit wise, bits wise, bit మాదిరిగా, అంటే అవి చదివితే చాలు. ఇంకా కథలాగా చదువుకోవాలంటే మళ్ళీ మీరు 10th class text book చదువుకుంటే చాలు, ఈ మెటీరియల్ దాకా రావాల్సిన అవసరం లేదు. అంటే ఇంపార్టెంట్ బిట్ వైజ్ రాసుకుంటూ వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే మీకు అప్రోచ్ పెరుగుతుంది, అంటే ఎగ్జామ్కి వచ్చేసరికి సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. ఇవి చదువుకుని వెళ్ళిపోతే షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ లా మీకు ఉపయోగపడాలి. అర్థమైందా? అందుకోసమనే కాస్త టైం పడతా ఉంది కాబట్టి కాస్త ఓపికతో ఉన్నట్టయితే మీకు మంచి మెటీరియల్ అనేది నేను త్వరలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఓకేనమ్మా, రైట్. ఇది ఈ బిట్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్. ఓకేనా, right. Thanks for watching this video. Thank you very much.